ఈరోజు పొద్దున్న నుంచి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు మెడికల్ కాలేజీలే కట్టలేదు, అసలే కట్టనే కట్టలేదు, ఒక భవనం కూడా కట్టలేదు, ఒక బిల్డింగ్ కూడా కట్టలేదు, ఒక మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు అనేసి చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మభ్యపెట్టే కార్యక్రమాలు కూడా మొదలుపెట్టేశారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా 7 మెడికల్ కాలేజీని పూర్తి చేసినామంటే మెడికల్ కాలేజీలో ముందుకు వెళ్ళి ఫోటోలు తీసుకొని, సెల్ఫీలు తీసుకొని, వీడియోలు తీసుకొని పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి 5 మెడికల్ కాలేజీలో ఆల్రెడీ టీచింగ్ కూడా ప్రారంభమైపోయింది కదా. మరి టీచింగ్ ఎలా ప్రారంభమైపోయింది? తరగతి గదులు పూర్తి అయిపోయి తరగతులు క్లాస్ కూడా స్టార్ట్ అయిపోయాయి గత రెండు సంవత్సరాల ముందే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి మెడికల్ కాలేజ్ కట్టకుండానే టీచింగ్ క్లాసులు స్టార్ట్ అయిపోతాయా? వీటన్నిటిని కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది కదా. పాడేరు మెడికల్ కాలేజ్ కానీ, మచిలీపట్నం మెడికల్ కాలేజ్ కానీ, విజయనగరం మెడికల్ కాలేజ్ కానీ, నంద్యాల, ఏలూరు, రాజమహేంద్రవరం, పులివెందుల ఈ 7 మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. వీటిలో ఐదు మెడికల్ కాలేజీలో టీచింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది, ప్రారంభమైపోయి తరగతులు రన్నింగ్లో ఉన్నాయి. 2 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు రెండో టర్మ్ కానీ ముఖ్యమంత్రి అయ్యి ఉంటే అవి కూడా రన్నింగ్లోకి వచ్చేసేటివి. ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పులివెందుల మెడికల్ కాలేజీలకు కేంద్ర ప్రభుత్వం I think 50 సీట్లు కూడా కేటాయించింది. మాకు వద్దు, మేము వాటిని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పేసి కేంద్రానికి లేఖ రాసి 50 సీట్లు వద్దని చెప్పేసి చెప్పినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ వాళ్ళది. మరి కేంద్ర ప్రభుత్వం 50 సీట్లు ఎలా కేటాయిస్తుంది? అక్కడ అసలు మెడికల్ కాలేజే లేదనేసి అనుకుంటే మరి అక్కడ తరగతి గదులు స్టార్ట్ చేయమని చెప్పేసి 50 సీట్లు కేటాయిస్తామని చెప్పేసి ఎందుకు చెప్పారు కేంద్ర ప్రభుత్వం? అంటే వీళ్ళు ఏది చెప్పినా ప్రజలు నమ్మేవాళ్ళ? వీళ్ళు ఏది చెప్పినా ప్రజలు గుడ్డిగా నమ్మేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేసే కార్యక్రమాలు కూడా మొదలుపెట్టేశారు తెలుగుదేశం పార్టీ. పొద్దున్న నుంచి ఇదే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా, even Telugu Desam party official account నుంచి కూడా అదే లొల్లి, మామూలు లొల్లి కాదు. ఏమి కట్టలేదు, ఏమి కట్టలేదు, ఏమి కట్టలేదు వీళ్ళు చెప్పినటువంటి మాటలు. డజన్ల కొద్దీ మీడియా కొట్టాలు మన చేతిలో ఉంటే ఏమన్నా చేయొచ్చు, ఎంతటి వారినైనా సరే మభ్యపెట్టచ్చు. మనం కట్టని అమరావతిని అదిగో ప్రపంచ రాజధాని కట్టేశాం అనేసి చెప్పవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి 7 మెడికల్ కాలేజీలను కట్టనట్టుగా మరో 10 మెడికల్ కాలేజీల పనులు ఏమీ జరగనట్టుగా ప్రజలను నమ్మించవచ్చు.
ఎందుకంటే మీడియా కొట్టాలన్నీ కూడా మనమే. సోషల్ మీడియాలో వందల కోట్లు తగలబెట్టి సోషల్ మీడియాని మెయింటైన్ చేపిస్తున్నారు. మరి అలానే ఉంటుంది. మనకి ఏదైనా సాధ్యమే. రోకు లేకపోతే అదే ఎన్టీ రామారావు గారిని రాక్షసుడిగా చిత్రీకరించి చెప్పులు వేసి ఏ విధంగా చేశారో కూడా మనం చూసాం కదా. అంతే, అలానే ఉంటుంది. అలానే చేద్దామని చెప్పేసి ఇప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఉన్నదంతా కూడా సోషల్ మీడియా యుగం. అలా తప్పుడు ప్రచారం చేస్తే ఇలా నిజాలు బయట వచ్చేస్తుంటాయి. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, తప్పుడు వార్తలను ప్రచురిస్తున్నారు అనేసి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్క రాజకీయ నాయకుడు కూడా స్పందించడం లేదు. పక్కన తమిళనాడు రాష్ట్రం బెస్ట్. పక్కన తమిళనాడు రాష్ట్రంలో జల్లికట్టు కోసం ప్రజలు, సెలబ్రిటీలు అందరూ కూడా ఏకమైపోయారు. పార్టీలకు అతీతంగా ఏకమై పోరాటం చేసి సుప్రీంకోర్టులో జల్లికట్టు వద్దన్నటువంటి సిచ్యువేషన్ నుండి సుప్రీంకోర్టే ఓకే చేసుకోండి అని చెప్పేసి తీర్పిచ్చినటువంటి ఘనత తమిళనాడు పీపుల్ చేసినటువంటి ఉద్యమం అటువంటిది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రత్యేక హోదాను పాతరేసినా ఎవరు పట్టించుకోరు. విశాఖపట్నం ఉక్కుని తుక్కు తుగ్గా దాన్ని ఇంకా భ్రష్టు పట్టించేసినా ఎవరు కూడా అడగరు. మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మడత పెట్టేసి ప్రైవేట్ వాళ్ళకు అప్పగించేసిన, విద్య, వైద్యం ఈ రెండు రంగాలను నిర్వీర్యం చేసిన, సేద్యం అంటే వ్యవసాయం రంగం వాటిని శిథిలం చేసిన, అవి శిథిలం అయిపోయినా, అటు మన సెలబ్రిటీలు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు కూడా స్పందించరు, మాట్లాడరు, ఎవరు కూడా అడగరు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా. ప్రజల్లో చైతన్యం కొరవడింది అనేది కూడా చెప్పుకోవాలి. చూడండి, ప్రభుత్వ ఆస్తుల్ని ఆ విధంగా పప్పు బెల్లలాగా అమ్మేస్తున్నా కానీ ఏపీ ప్రజల్లో ఇప్పటి వరకు ఎటువంటి చలనం లేదంటే దాని మీనింగ్ ఏంటి? ఒకవైపు తెలుగుదేశం పార్టీ పనిగట్టుకొని మరీ తప్పుడు ప్రచారం చేస్తున్నా కానీ ప్రశ్నించే నాదురేలే, అడిగే నాదురేలే. ఇప్పటికి బాగానే ఉంటుంది. ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్లో చదువుకునే విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరందరూ కూడా ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది.
పాపం తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ సోషల్ మీడియా మాత్రం చాలా కష్టపడుతుంది. ఎదురుగా కనబడుతున్నటువంటి కట్టడాలని కట్టలేదు అనేసి మాట్లాడుతున్నారు. గ్రాఫిక్స్లలో అమరావతి భవంతులనే ఆహో ఓహో అనేసి మాట్లాడతారు. <laughs> ఎంత కామెడీగా ఉంటాయంటే చదువుకున్నటువంటి మూర్ఖులు కూడా అడ్డగోలుగా వాదిస్తుంటే చాలా చండాలంగా అనిపిస్తుంది. అది కట్టినటువంటి కట్టడాలను కూడా కట్టలేదని చెప్పేసి చూపిస్తూ వాటిని కూడా నమ్మే కొంతమంది మూర్ఖుల్ని ఇంకా దేవుడే కాపాడాలేమో. చాలా అసలు చాలా దారుణం అసలు. పొద్దున్నుంచి గత పొద్దున్నుంచే కాదు, నిన్నటి నుంచి అదే లొల్లి. జగన్ కట్టలేదు, జగన్ ఏం చేయలేదు, జగన్ కట్టలేదు, జగన్ ఏం చేయలేదు. ఎంత దారుణం. మళ్ళీ జగన్ ఏం చేయలేదు అంటారు, మళ్ళీ ఏదో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు మెడికల్ కాలేజీల కోసం అంటారు. మళ్ళీ ఆ డబ్బులు వీళ్ళే ఖర్చు పెట్టారు అంటారు, కట్టారు అంటారు. వాళ్ళ సోషల్ మీడియా ద్వారా మళ్ళీ కట్టించలేదు అని చెప్పేసి మాట్లాడతారు. 7 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ ఆయన కట్టలేదు, ఆయన ఏం చేయలేదు. ఇంకా ఖాళీ జాగాలకు వెళ్ళి సెల్ఫీలు తీసుకొని ఏవైతే కన్స్ట్రక్షన్లో ఉన్నాయో మిగతా 10 మెడికల్ కాలేజీలు అక్కడికి వెళ్ళి సెల్ఫీలు తీసుకొని వీడియోలు తీసుకొని కట్టలేదు కట్టలేదు అని చెప్పేసి ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. ప్రజలందరూ కూడా వీటన్నిటిని కూడా గమనించాల్సిన అవసరం కూడా ఉంది.